హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ప్రోగ్రామ్ కూడా మన విజయవాడలో VTG అని విజయవాడ టెర్రస్ గార్డెన్ గ్రూప్ తరపు నుంచి రోజ్ సొసైటీ వాళ్ళు అవార్డులు మన మిద్దె తోటల వాళ్ళకి ప్రదానం చేస్తున్నారండి.
హనుమాన్ సింగ్ గారు. మీరు కొంచెం
దాంట్లో హనుమాన్ సింగ్ గారు సెకండ్ ప్రైజ్ వచ్చిందండి, అవార్డు వచ్చింది. ఫస్ట్ అవార్డు వచ్చేసరికి అనసూయ గారికి వచ్చింది. తర్వాత మూడవది వచ్చేసరికి భార్గవి గారికి వచ్చిందండి. అలాగే ఇంకా శివరాణి గారికి ఒకటి, కాజా మొహిద్దీన్ గారికి, ఇలా మన గార్డెన్ గ్రూప్ తరపు నుంచి అవార్డ్స్ అయితే ఇలా వచ్చాయండి.
కంగ్రాచులేషన్స్ హనుమాన్ సింగ్ గారు.
చక్కగా ఆ రోజైతే అసలు మొక్కలు ఇచ్చుకొని చేసుకున్నామండి. చాలా హ్యాపీ హ్యాపీగా జరిగింది. ఇది లాస్ట్ రోజు కాబట్టి ఇవాళ అవార్డ్స్ ప్రదానోత్సవం కూడా మొదలు పెట్టేశారండి, ఇచ్చారు. అదే రోజ్ సొసైటీది, అదే సిద్ధార్థ ఆడిటోరియంలో జరుగుతుంది. ఇంతకుముందు కూడా మీకు వీడియో కూడా క్లిక్ చేసి పెట్టాను. చాలా చక్కగా అయితే జరిగిందండి. వేరే గ్రూప్లో వాళ్ళకు కూడా పిలిపించి వాళ్ళకు కూడా అలాగే ఇచ్చారండి. ఒక్కొక్క గ్రూప్కి వచ్చేసరికి ముగ్గురిని అయితే సెలెక్ట్ చేశారండి. మా గ్రూప్ తరపు నుంచి ఇలా ఇవ్వడం మేమైతే చాలా సంతోషంగా అయితే వ్యక్తం చేస్తున్నామండి. ఇది వచ్చేసరికి చాలా మంచి ప్రోగ్రామ్ అయితే జరిగిందండి. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక పెద్ద వీడియోతో మళ్ళీ ఉంటాను.